మళ్ళీ బెల్ట్ షాపులు ఇవన్నీ కంటిన్యూ అవుతాయా?
అంతే, మళ్ళీ పాత విధానానికి వచ్చేస్తుంది. అది క్లియర్గా ఎప్పుడైతే గీత కార్మికులు ఈ విధానాన్ని వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి స్టైల్ ఏంటంటే బెల్ట్ షాపులు రద్దని సంతకం పెట్టి బెల్ట్ షాపులు మరీ పెంచాడు ఆయన.
హ్మ్.
కొత్త బెల్ట్ షాపులు ఇచ్చాడు పర్మిట్ రూమ్ పేరుతో.
అవును.
ప్రతి వైన్ షాప్ పక్కన పర్మిట్ రూమ్ పెట్టాడుగా.
హ్మ్.
పర్మిట్ రూమ్ మీన్స్ చిన్న బార్ అది, అంతే కదా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
మినీ పెద్ద బార్ అంటే ఏసీ గీసీ ఏసీ వంటలు గంటలు అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడేం చీకులు తొక్కలు తోలు పెట్టుకుని మందు అక్కడే తాగాడు, అంతే కదా.
హ్మ్. అంటే అది కూడా గొప్పదే వాళ్ళకి. హ్మ్. హ్మ్.
అదొక బెల్ట్ రూమ్, ఇదో బెల్ట్ షాప్, ఇది అధికారిక బెల్ట్ షాప్ పర్మిట్ రూమ్ అని.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అది ఈయన పాత పద్ధతికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
మళ్ళీ వైన్ షాపులన్నీ ప్రైవేట్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ వేలం వేస్తారు, నాయకులు తినచ్చు, కార్యకర్తలు తినచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనసేన వాళ్ళు కూడా అదే నమ్ముకుంటారు. వాళ్ళకు కూడా మా ఏరియాలో ఇప్పుడు ఆయన చెప్పాడు కదా థర్టీ త్రీ పర్సెంట్ మాకని ప్రతి దాంట్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ వైన్ షాపులు ఏమన్నా జనసేన అడుగుద్దాము, బెల్ట్ షాపులు కానీ అయ్యి చూడాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. పార్టీల వారీగా ఇస్తారేమో. ఒక రకంగా అది వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పాలేమో.
కాకపోతే అట్లా కాదు కదా, వేలం అంటారు అక్కడ అక్కడ మళ్ళీ వీళ్ళు మునిగిపోతారు టెండర్లలో.
హ్మ్. ఆ! అదే. ఆ! టెండర్‌లుంటాయి.
వీళ్ళు ఎక్కడ సాధ్యమవుతుంది జనసేన వాళ్ళు, అంతే.
ఇలా కొ ఇలా కొత్త పాపం. హ్మ్. టెండర్‌లే ఆ!
అక్కడ ఏమవుతుంది, తెలుగుదేశం వాళ్ళు వేసుకుపోతారు.
టెండర్‌లే హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏదన్నా అన్నారనుకోండి అక్కడ గ్రౌండ్ లెవెల్లో గొడవలు అవుతుంటాయి అన్నమాట.
హ్మ్. చెత్త పన్ను రద్దు ఒకటి, ఇంటి పన్నులపై సమీక్ష. దీని మీద కూడా పెద్దగా క్లారిటీ ఏమీ లేదు. అంటే పన్నులు పెంచేసి ఈ పన్నులు రద్దు చేస్తారనా?
బేసిక్గా ఇప్పుడు ప్రతిదీ ఒక వేగ్ స్టేట్మెంట్ ఉంటుందండి.
హ్మ్.
పన్నుని అదే చెత్త పన్ను అనేటువంటి దాంట్లో నేను చెప్పాను ఇంతకుముందే మనం చెప్పా, యూజర్ ఛార్జీల కింద వసూలు ఎప్పుడో బిగిన్ అయింది.
అవే అవే హైలైట్ చేయాలి. హ్మ్. హ్మ్. స హ్మ్. హ్మ్.
మనకి ఇక్కడ రెండు రకాలండి, కరెక్ట్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే.
హ్మ్.
ప్రతి ఇంటోళ్ళము డబ్బులు కడతాం, లంచం ఇస్తాం కదా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ దగ్గరకు వచ్చి మన దగ్గర తీసుకెళ్ళే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే తీసుకెళ్తున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తేనే తీసుకెళ్తారు.
అంతే. అవును.
jagan దాన్ని ఏం చేశాడు, చట్టబద్ధం చేశాడు.
హ్మ్.
డబ్బులు మీరు గవర్నమెంట్కి కట్టండి,
హ్మ్.